ఓం యస్య వాతః ప్రాణాపానౌ చక్షురంగిరసో అభవన్ దిశో యశ్చక్రే ప్రజ్ఞానిస్తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః.
డెబ్బై ఆరు అయిపోయింది సార్, డెబ్బై ఏడు కూడా అయి అయిపోయింది సార్.
డెబ్బై ఎనిమిది చదవాలి సార్, డెబ్బై ఎనిమిది.
డెబ్బై ఎనిమిది చదువుతారు అయ్యా, ఎనిమిది చదువుతా సార్. ఇందులో పదార్థానికి వెళితే, ఓ మిత్రులారా, మీరు అసురస్య దోష నాశకుడు ప్రాణ ప్రదాత పుంసః పురుషార్థపరులగు పృష్ఠీనాం మనుష్యుల అనుమాద్యస్య ప్రసాదనీయ అగ్నినామక ప్రకాశ ప్రదాతయగు నాయకుడు పరమాత్మ యొక్క ప్రశస్తం కీర్తివంతమగు సమ్రాజం సామ్రాజ్యమును ప్ర ప్రసిద్ధ రూపమున స్తుతించుడు. వందమానా వందనశీలురగు నారీరత్నములు కూడా ఇంద్రస్య ఇవ సూర్యుని వంటి తవ సహ ఆ మహాపరమాత్మ యొక్క కృతాని యశోవంతమగు వంద ద్వారా వందనముల ద్వారా ప్రవివస్తు ఉత్తమ రీతిలో గానమనొచ్చుచుండవలెను. దీంట్లో ఈ మంత్రంలోన ఉపమాలంకారం ఉందనుకోండి సార్. భావార్థం దగ్గరికి వచ్చేటప్పటికి సకల మానవుల దోషములను హరించువాడు సర్వశక్తిమంతుడగు పరమేశ్వరునకు నిరంతరము వందనమనొచ్చుచుండవలెను. మరియు ఆయన గుణములచే గుణములనే గ్రహించి ఆచరించుచుండవలెను. ఇందులో ప్రముఖంగా చెప్పేది ఏంటంటే, ఈవెన్ మనం అప్పుడు అనుకుంటూ ఉండేవాళ్ళం సార్, ఆ స్త్రీలకు ఆ శూద్రులకు ఇట్లాంటి వాళ్ళకి వేదం అన్నటువంటిది చదవకూడదు అని ఒక దుష్ప్రచారం ఒకప్పుడు ఉండేదని. అలాంటిది ఇక్కడ నారీరత్నములు కూడా పరమాత్మని కీర్తించవచ్చు, స్తుతించవచ్చు, ఈ వేదాలని చదవచ్చు అన్నటువంటి దాన్ని స్పృశిస్తా ఉంది సార్. అయితే మానవులు, సకల మానవులు కూడాను ఎట్లాంటి వాళ్ళని, ఆయనలో ఉన్నటువంటి మానవుల్లో ఉన్నటువంటి దోషాల్ని హరించేవాడు సర్వశక్తివంతుడైనటువంటి పరమేశ్వరుడు. ఆయన్ని అనునిత్యము వందన మనస్సు ఉండాలి, ఆయన్ని స్మరించుకుంటూ ఉండాలి, ఎప్పుడు ఆ గ్యాప్ లేకుండా అనునిత్యం. మరియు ఆయన గుణాలనే గ్రహించి వాటిని ఆచరించడానికి ప్రయత్నం చేయాలి తప్ప ఇతరత్రా వేరే చేయడానికి వీల్లేదన్నటువంటి దాన్ని ఇక్కడ మంత్రం చెప్తున్నట్టుగా ఉంది సార్. తమరు విశదీకరించరుగా.
ఇదే మాం వాచాం కళ్యాణి అవధానం చెప్పేసి యజుర్వేదంలో ఒక మంత్రం ఉంది. యజుర్వేదం అధ్యాయం ఇరవై ఆరు రెండు. ఈ యజుర్వేదంలో ఈ మంత్రం ఉంది, చూడండి ఒకసారి. యథే మాం వాచం కళ్యాణి అవధాన జనేభ్య బ్రహ్మరాజన్యాభ్యాగం శూద్రాయ చార్యాయ చ స్వాయ చరణాయ చ ప్రియో దేవానాం దక్షిణాయే దాతురిహ భూయా సమయం మే కామః సమృద్ధ్యత్యాముప మాతో నమథు. ఈ మంత్రానికి భావార్థం వినిపిస్తాను చూడండి. ఓ మానవులారా, ఈశ్వరునగు నేను ఎట్లు బ్రాహ్మణ క్షత్రియుల కొరకు వైశ్యుల శూద్రుల మరియు వారి స్త్రీలు సేవకులు మున్నగు మరియు ఉత్తమ లక్షణములతో కూడిన అంత్యజుల కొరకు కూడా ఈ పై తెలిపిన మనుషుల అందరి కొరకు ఈ విశ్వమునందు ఈ ప్రకటపరచబడిన సుఖములను ప్రసాదించు నాలుగు వేదముల వాణిని ఉపదేశించుచున్నాను. ఇదే విధముగా మీరును ఉత్తమ రీతిలో ఉపదేశించుచుండు. నేను ఎట్లు దానమసగువారి సహవాసమున విద్వాంసుల దక్షిణ అనగా దానాదుల కొరకు మనోహర ప్రియుడును అగుదునో మరియు నా యొక్క ఇట్టి కామితము ఉత్తమముగా వృద్ధి అగుగాక మరియు నాకు ఆ పరోక్ష సుఖము ఎట్లు ప్రాప్తమగుచున్నదయో అట్లే మీకును అగునుగాక. ఈ కోరికను మరియు సుఖములను మీకును ప్రాప్తమగునుగాక. వేదమంత్రములను సర్వ మానవులకు వారి యొక్క కళ్యాణార్థమై పరమేశ్వరుడు అనుగ్రహించి ప్రసాదించాడు. క్షత్రియులు, బ్రాహ్మణం బ్రాహ్మణులు, వైశ్యులు, శూద్రులు, అతిశూద్రులు, సర్వ మానవులకి కూడా వారి కళ్యాణార్థమై నేను వేదములను ప్రసాదించి తిని. అదే విధముగా వేదములను మీరు కూడా సర్వులకు కూడా తెలియచేయండి. అందరికీ అర్హత, వేదములు చదివే అర్హత ఉన్నది అని చెప్పడం జరిగింది. మరి ఏ ఆధార ప్రమాణములతోటి స్త్రీలు వేదములను చదవకూడదు, పురుషులలో శూద్రులు వేదములు చదవకూడదు, వారు చదివితే వారి యొక్క నాలికల్ని ఖండించాలి, చెవులలో సీసము వేయాలి, శూద్రుడు శ్మశానము వంటి వాడు అని ప్రచారం తీసుకొచ్చారు. అపశూద్రాధీకరణ అని ఐదు సూత్రములతోటి ఒక కారిక తయారు చేసి అపశూద్రాధీకరణ అని చెప్పేసి శూద్రులు దూరం చేసేస్తారు. ఆ తర్వాత వచ్చినటువంటి ఫాలోవర్స్ అందరూ కూడా దీన్ని విపరీతార్థాలతోటి ప్రజల మధ్యకు తీసుకొచ్చేసేసి వేద జ్ఞానము నుంచి పూర్తిగా దూరం అయిపోయాం. భగవంతుడికి లేని వివక్షత మనకెందుకు రావాలి? మనం ఏ ప్రమాణములతో భగవత్ప్రసాదమైనటువంటి వేద జ్ఞానమును మనం దూరం చేసుకొని అనేక విధాల వైరుధ్యమైనటువంటి సాంప్రదాయాలు, ఆచారాలు, విధానాలతోటి భక్తి అనే పేరుతోటి పరమాత్మ నుంచి దూరం అయిపోయాము. ప్రియ ప్రేక్షక మహాశయ, తిరగబడండి. మూడు ఆచారాలు, మూడు సాంప్రదాయాలు ఇప్పుడు జరుగుతున్న తంతంతా కూడా వేద విహిత కర్మలకు విరుద్ధముగానే ఉన్నవి. ఈ ఆధ్యాత్మిక సంస్థలన్నీ కూడా వేదమే జ్ఞానమే చెప్తున్నాము, వేద సారమే చెప్తున్నాము, వేదాలే చెప్తున్నామని చెప్పి వీళ్ళ భావాజాలాలకు తోచినటువంటి విధానములతో, వీళ్ళ యొక్క పాండిత్య ప్రదర్శనతో, వీరి యొక్క జ్ఞాన ప్రదర్శనతో వేదములలో చెప్పిన పరమాత్మ జ్ఞానాన్ని పక్కన పెట్టి వీరి జ్ఞానాన్ని ప్రబలం చేస్తూ ప్రజల మధ్యకి తీసుకొచ్చేశారు దైవము భక్తి అనే పేరుతో. ఇది సర్వత్రా నిషిద్ధము.
నాలుగు వేదములలో ఒక పరమాత్మ గురించి చెప్పినది, ఉపాసన గురించి చెప్పినది, యజ్ఞాది క్రతువుల గురించి చెప్పినది, ఆత్మ గురించి చెప్పినది, ప్రకృతి యొక్క విద్య గురించి చెప్పినది, ఆకాశ గమనము, అదే విమానయానము, నౌకా యానము, రకరకాల యంత్రములు, శిల్ప విద్యలతో మానవ జాతికి సర్వ జీవరాశికి అద్భుతమైన జ్ఞాన నిధి వేదము. ఇలాంటి వేదాన్ని పక్కన పెట్టేసి ఈ శాస్త్రకారులు, ఈ గురువులు, బాబాలు చెప్పింది శిరోధార్యం చేసుకొని స్వర్గలోకానికి వెళ్ళిపోతాము, వైకుంఠానికి వెళ్ళిపోతాము, కైలాసానికి వెళ్ళిపోతాము. ఈ విధమైన బ్రహ్మజాలములలోనికి వెళ్ళి మానవ జీవన విధాన నైపుణ్యతను, ఆత్మ యొక్క విలువలతో కూడిన నైపుణ్యత ఏదైతే ఉందో దాన్ని దూరం చేసేసుకున్నాం, దూరం చేసేసుకున్నాం. ఆత్మజ్ఞానమే చెప్తున్నాము, దైవ జ్ఞానమే చెప్తున్నాము, వేద జ్ఞానమే చెప్తున్నామని మరలా ఈ దైవ జ్ఞానంలో ఈ పొరపచ్చులు ఎక్కడి నుంచి వచ్చాయండి? ఆధిపత్య పోరు ఎక్కడి నుంచి వచ్చిందండి? ఆధిపత్య పోరుతో జ్ఞానం బోధించేటటువంటిది అది ఆత్మజ్ఞానమా? ఆలోచించండి ప్రేక్షక మహాశయ. ఆధ్యాత్మిక జ్ఞానమే చెప్తున్నామని చెప్పేసి ఒకరికి ఒకరు ఆధిపత్యాలు వహించుకుంటూ, ఒకరినొకరు దూషించుకుంటూ జ్ఞాన ప్రదర్శనలతోటి మా జ్ఞానమే గొప్పది, మా జ్ఞానమే గొప్పది, ఇదా ఆధ్యాత్మిక ప్రగతి? ఇదా ఆధ్యాత్మిక జ్ఞానం బోధించే విధానము? ఇవన్నీ నిషిద్ధపరచాలి. ఆత్మజ్ఞానికి ఇవి పనికిరావు. ఏది ఏదైతే వద్దు, ఇది ఉండకూడదు అని చెప్తున్నామో అదే పుష్కలంగా స్వయంలో పెట్టుకొని జ్ఞానాన్ని బోధిస్తూ ఉంటే ఆ ప్రభావము వాళ్ళకి ఎలాగ పడతాది వినేవాళ్ళకి? ఇది ఆత్మజ్ఞానమా? ఏ జ్ఞానమైతే నేను చెప్తున్నానో చెప్పిన దానికి నేను ఆదర్శవంతముగా నన్ను నేను మరల్చుకుంటూ సర్వులను ప్రేమిస్తూ నా ఆధిపత్యాన్ని పూర్తి సమూలాగ్రంగా భస్మీపటలమ చేసి వినయముతో నమ్రతతో ప్రతి ఒక్కరిని కూడా స్వీకరించుకుంటూ బోధించే జ్ఞానమే కదా జ్ఞానము. ఇప్పుడు జరుగుతున్న తంతు చూడండి, ఆధ్యాత్మిక సంస్థల యొక్క తంతు చూడండి. చెప్పేది మాత్రము అద్భుతమైన జ్ఞానము, ఓ ఆత్మజ్ఞానము, గుణాల పరివర్తన, పరమాత్మ జ్ఞానము, చాలా విశేషంగా బోధిస్తున్నారే. మరి స్వయం దగ్గరికి వచ్చినప్పటికీ ఈ పంచక్లేశములు ఎక్కడ పోతున్నవి? అవేమైనా వదలగొట్టుకున్నారా? మీరు చెప్పే జ్ఞానము పూర్ణత్వముతో అవిద్య రహితమై జ్ఞానము బోధిస్తున్నారా? స్వయములోనే ఎక్కడికక్కడికి ఈర్ష్యాద్వేషాలతోటి, పంచక్లేశముల రాగద్వేషములతోటి పుష్టిగా పుష్కలంగా పెట్టుకొని జ్ఞానమని ముసుగు వేసేసుకొని రకరకాల ప్రదర్శనలతోటి జ్ఞానం బోధించేస్తుంటుంటే ఈ ఆధ్యాత్మిక ప్రగతి సాగుతుంది. ఈ మంత్రంలో అదే చెప్తున్నాడు పరమేశ్వరుడు. ఈ మంత్రమే కాదు, సామవేదములను ఈ మొదటి నుంచి మొదటి వాల్యూమ్ నుంచి చూసుకుంటూ చూసుకుంటూ వస్తుంటుంటే ఎంత విశేషంగా పరమేశ్వరుడు బోధిస్తున్నాడు. మనం ఏం ఆచరిస్తున్నాము? అందుకే పరమేశ్వరుడే చెప్పాడు. చెప్పినటువంటి దానికి పతంజలి మహర్షుల వారు అవన్నీ తీసి క్రోడీకరించి చక్కగా అష్టాంగ యోగాంగ సాధన చూపించాడు. అదే సార్వభౌమ వ్రతము. మీకు నిజముగా పరమాత్మ సన్నిధికి చేరుకోవాలి. పోనీ మీరు అనుకుని వైకుంఠం అంటే ఏదో అనుకుంటారు మీరు. వైకుంఠం అంటే ఏమి కాదు, పరమాత్మ స్థానం అనుకుందాం. స్వర్గం అంటే పరమాత్మ స్థానమే అనుకుందాం. కైలాసం అంటే పరమాత్మ స్థానమే అనుకుందాం. మీ భాషలో మీకు వేరే వేరేగా ఉండవచ్చు, కానీ నా భాషలో తీసుకొస్తే వైకుంఠం అన్న పరమాత్మ స్థానమే, ఆ కైలాసం అన్న పరమాత్మ స్థానమే, స్వర్గం అన్న వైకుంఠం పరమాత్మ స్థానమే, ఆ దేవీపురం అన్న పరమాత్మ స్థానమే. ఇది ఎక్కడున్నాయి? ఎక్కడున్నాయండి? ఆయనకంటే నన్ను నాన్నగారు పాయింట్ రైజ్ చేస్తారు లాస్ట్ అవర్లో వెళ్ళిపోయేటప్పుడు. ఏమని రైజ్ చేశారు? పరమాత్మకు కేంద్ర ఆ బాబు చెప్పండి నాన్నగారు.
ఆ ఓం నమః గురుగారు. విశ్వం అంతా పరమాత్మ ఉన్నప్పుడు ఆ పరమాత్మ స్థానం అంతా విశ్వమై ఉన్నది కదండి.
రైట్, ఇప్పుడు దారిలో పడ్డారు, ఇప్పుడు దారిలో పడ్డారు. పరమాత్మకంటూ ఒక వైకుంఠము లేదు, పరకా పరమాత్మకంటూ ఒక కైలాసము లేదు, పరమాత్మకంటూ దేవీపురము లేదు, పరమాత్మకంటూ పరంధామము లేదు. ఈ విశ్వమే పరంధామము, ఈ విశ్వమే వైకుంఠము, ఈ విశ్వమే కైలాసము, ఈ విశ్వమే దేవీపురము. దేవి అంటే పరమాత్మ, శివ అంటే పరమాత్మ, శంకర అంటే పరమాత్మ, ఈశ్వర అంటే పరమాత్మ, విష్ణు అంటే పరమాత్మ, నారాయణ అంటే పరమాత్మ, ఇంద్ర అంటే పరమాత్మ, వరుణ అంటే పరమాత్మ, బృహస్పతి అంటే పరమాత్మ, శని అంటే పరమాత్మ, రాహు అంటే పరమాత్మ, సూర్య అంటే పరమాత్మ, బృహస్ప చంద్ర అంటే పరమాత్మ. సర్వ సకల నామములు పరమాత్మవే పరమాత్మిక కర్తవ్య నామములు.
మరి ఇలాంటప్పుడు పరమాత్మకు ఒక ప్రత్యేక స్థానం అని చెప్పేసి ఈ ఆధ్యాత్మిక సంస్థలు చూపించి మానవ జాతిని మన బ్రిటిష్ వాళ్ళు వచ్చి డివైడింగ్ రూల్స్ పెట్టేసి ఎక్కడ విభజన చేసేసి వాళ్ళు రాజ్యాన్ని పరిపాలించుకున్నారు కదా. అలాగనని ఆధ్యాత్మిక సంస్థలు కూడా పరమాత్మ పేరు చెప్పుకొచ్చి వీళ్ళు కూడా విభజన చేసేసేసి ఈ ప్రజల్ని పాలించుకుంటున్నారు దైవం అనే పేరుతోటి. ఏమంటే రామానుజ గారు, అవునా కదా?
అవును సార్.
ఇది విజ్ఞానం అండి?
అంటే ఈ
ఈరోజు నాస్తికము అంటే ప్రశ్నించేటటువంటి ప్రభావం వరకు వచ్చేసింది సార్. ఇప్పుడు ఏమైందో ఈ వ్యక్తిగత వాదములు డెవలప్ అవుతూ అవి సిద్ధాంతీకరించబడి ఆధ్యాత్మిక సంస్థలతో చెప్పబడినప్పుడు ఈ యొక్క నాస్తికత్వము అంటే ప్రశ్నించే తత్వము ఎక్కువ తయారైంది. సనాతనమునకు విమర్శలు, అనేకమైన విమర్శలు వచ్చాయి.
ఖండించాలి. బ్యాక్ టు వేదాస్. వేదములలో చాలా వివరణాత్మక సంపూర్ణ జ్ఞానం ఉన్నది. ఈ మంత్రంలో ఏం చెప్తున్నాడు? సకల మానవుల దోషములను హరించువాడు. ఎవడండి మన దోషాలు హరిస్తున్నాడు?
సదాధారా దేవా సర్వాధారా. అణువు కంటి సూక్ష్మము వాడా, ఆకాశమును మించిన వాడా, ఇంద్రియములు లేనివాడా, సర్వేంద్రియ శక్తులవాడా, విరులు ఝరులు గిరులు తరులు సూర్య చంద్ర నక్షత్రములు నీ అందున నీ నిండినవాడ, నిఖిల సత్య గుణ సాంద్ర భవహరా. ఓంకారా సదాధారా.